యువత భవితను మార్చేది చదువు. ఆ చదువుతో ప్రతి పేదవాడి బ్రతుకులో చిరునవ్వు నింపేందుకు కృషి చేసిన మహానాయకుడు దివంగత బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో శ్రీకాళహస్తి ఆలయానికి అనుబంధంగా నిర్వహించేలా స్కిట్ ఇంజనీరింగ్ కళాశాలను స్థాపించి వేలాది మంది విద్యార్థులను ఇంజనీర్లుగా తీర్చిదిద్ది వారి ఉన్నత భవిష్యత్తుకు మార్గం చూపారు. ఆంధ్రప్రదేశ్ విభజన అనంతరం రాష్ట్రానికి కేటాయించిన ఏకైక ఐఐటి, ఐసర్ వంటి జాతీయ విద్యాసంస్థలను శ్రీకాళహస్తిలోనే నెలకొల్పి నియోజకవర్గాన్ని విద్యా కేంద్రంగా తీర్చిదిద్దిన గొప్ప నాయకుడు గోపాలన్న. వివిధ శాఖలకు మంత్రిగా చేస్తూ ఏ చిన్న అవకాశం వచ్చినా నియోజకవర్గ ప్రజలకే దక్కేలా వేలాది మంది యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే ఎన్నో జాతీయ, అంతర్జాతీయ పరిశ్రమలను శ్రీకాళహస్తి నియోజకవర్గంలో నెలకొల్పిన విజనరీ లీడర్. ఒకప్పుడు ఉద్యోగాలు కావాలంటే దూర ప్రాంతాలకు వలస వెళ్లే పరిస్థితి నుంచి ఉద్యోగాలు కావాలంటే ఇతర ప్రాంతాల వారు కూడా శ్రీకాళహస్తికే వలస వచ్చేలా ఉద్యోగాల విప్లవం తీసుకొచ్చిన ఆదర్శవాది గోపాలకృష్ణారెడ్డి. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో అంగన్వాడీ కేంద్రాలకు సొంత భవనాలను నిర్మించిన నాయకుడు. పదవులు ఉన్నా లేకున్నా నిత్యం ప్రజల కోసమే, ప్రజల తరపునే నిలిచిన మన దివంగత నేత బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారి ఆశయాలు కొనసాగాలంటే ఆయన వారసుడు సుధీరన్న రావాల్సిందే. ప్రభుత్వం దుర్మార్గంగా మూసివేసిన స్కిట్ కళాశాల తిరిగి ప్రారంభం కావాలన్నా
తప్పకుండా మళ్ళా వచ్చిన తర్వాత, ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత Srikalahasti of institute of technology మళ్ళా రీఓపెన్ చేయబోతున్నాం. అది కూడా సంవత్సరం లోపల.
తరలిపోతున్న పరిశ్రమలను తిరిగి వెనక్కి రప్పించేలా పెట్టుబడులు ప్రవాహం కావాలన్నా బొజ్జల సుధీర్ రెడ్డి గెలవాల్సిందే. బొజ్జల ఆశయాలను కొనసాగిద్దాం, సుధీర్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించుకుందాం. జై చంద్రబాబు, జై తెలుగుదేశం, జై హో శ్రీకాళహస్తి.